నమస్కారం అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము కరకరలాడే క్రిస్పీగా ఉండే మురుకులను తయారు చేసుకుందాము. ఈ మురుకులకు నేను ఈ చెంబుతో మూడు చెంబుల బియ్యం పిండి తలకొట్టి తీసుకుంటున్నాను. ఈ బియ్యము నేను కడిగి ఆరబెట్టి గిన్నెలో పట్టించాను. ఇలా కడిగి ఆరబెట్టడం వల్ల మురుకులు అనేటివి క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. శనగపప్పు కూడా నేను ఎండలో ఆరబెట్టి గిన్నెకి పట్టించానండి. ఇది షాపులో తెచ్చుకుంటే పిండి అంత బాగుండదు, కల్తీ ఉంటుందండి. రెండు వంతుల బియ్యం పిండికి ఒక వంతు శనగపిండి తీసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు శనగపిండి, బియ్యం పిండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కారము, నువ్వులు, సాల్ట్, పసుపు, ఓమా, వేడి చేసిన ఆయిల్. ఇప్పుడు ఈ పిండిలో మనము రెండు స్పూన్లకు కొంచెము ఎక్కువనే కారం వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి కారము మీరు వేసుకోండి. వన్ స్పూను సాల్ట్ వేసుకొని నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మనము ఐదారు స్పూన్ల టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. ఈ నువ్వులు మనం తినేటప్పుడు అక్కడక్కడ తగిలితే టేస్ట్ చాలా బాగుంటుందండి. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఓమా ఇలా నలిపి వేయడం వల్ల ఓమ ఫ్లేవర్ అనేది ఇందులోకి దిగుతుందండి. ఈ ఓమ వేయడం వల్ల మనము ఎలాంటి ఆయిల్ ఫుడ్లోనైనా ఓమ వేస్తే మనకు జీర్ణశక్తి అనేది త్వరగా అవుతుందండి. అందుకని ఓమ కంపల్సరీ వేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వన్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇది ఎప్ప అప్పటిదప్పుడు రెడీ చేసుకొని వేసుకోవాలండి. స్టాకు ఉన్నది వేసుకోకూడదు. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము వేడి చేసిన ఆయిల్ కూడా ఇందులో వేసుకోవడం వల్ల మురుకులు గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. అందుకని కంపల్సరీ వేడి చేసిన ఆయిల్ మాత్రము మర్చిపోకూడదండి, వెయ్యండి. వాటర్ కూడా వేసుకుంటున్నాం కదండి. ఈ వాటర్ నేను ముందే వేడి చేసి పెట్టాను, గోరువెచ్చగా ఉన్నాయి. వేడి నీళ్ళతో పిండి కలపడం వల్ల పిండి అనేది క్రిస్పీగా ఉంటుందండి. మురుకులు కూడా చాలా నైస్గా వస్తాయి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోవాలండి. కడాయి చిన్నది తీసుకోకూడదు, ఇలా వెడల్పుగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మురుకులు సరిగ్గా రావండి. ఇప్పుడు ఈ మురుకులకు పావులకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒక్కసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనము ఏ ప్లేట్తో అయితే వేసుకుంటామో ఆ ప్లేటుకు కూడా ఆయిల్ పెట్టాలి. ఇప్పుడు ఈ పిండిని పావులల్లో లోపల పెట్టేసేయాలండి. ఈ విధంగా తగినంత పిండి మాత్రమే తీసుకోవాలి. మనం ఈ విధంగా పిండిని కలిపి తీసుకోవడం వల్ల మురుకులు అనేవి చాలా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈ మురుకులను మనము ఈ ప్లేట్ మీద ఒత్తుకుందామండి. ఈ విధంగా మురుకులను తిప్పుకోవాలి రెండు మూడు వరుసలు. ఆయిల్ వేడైందా లేదా అనేసి మనము ఆయిల్ను చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దను ఇందులో వేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మురుకులు వేసుకుందాము. ఈ మురుకుల పిండి కేజీ లెక్కనైతే రెండు కేజీల బియ్యానికి వన్ కేజీ పప్పు వేసుకోవాలండి. ఇది మినపప్పుతో కూడా చేస్తారు. నేను అవి కూడా తర్వాత చూపెడతానండి. మన ఇష్టం అండి, ఏ పప్పు అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు మూడు మురుకులను ఇందులో వేసుకోవాలి. నేనైతే ఆయిల్లోనే వేస్తాను, చూస్తున్నారు కదండి, ఈ విధంగానే వేస్తాను. అందరికీ రావు కదండి, కొంతమంది ప్లేట్ల మీదనే వేస్తారు. అందుకే నేను రెండు విధాలుగా చూపెడుతున్నాను. ఇప్పుడు ఈ మురుకులను టర్న్ చేసుకోవాలి. పచ్చి మీద ఉన్నప్పుడు కదిలించకూడదండి, మురుకులు సరిగ్గా రావు. కొంచెము ఆయిల్లో ఫ్రై అయ్యాకనే టర్న్ చేయాలి. ఈ విధంగా కలర్ వచ్చాక మురుకులను తీసేయాలి. కలర్ మరీ ఎక్కువ రాకూడదండి. మరీ ఎక్కువ కలర్ వచ్చి తీసే తీసినామనుకోండి అప్పుడు మాడుతాయండి. ఈ విధంగా వచ్చినవి తీస్తే మళ్ళీ కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి మురుకులు తర్వాత. ఇప్పుడు నేను ఆయిల్లో వేసి చూపెడతాను చూడండి. ఈ విధంగా ఒక్కటే మురుకు వస్తుందండి. పావు చిన్నగా ఉంది కదా. ఈ విధంగా తొందర తొందరగా మనము ఆయిల్లో వేసుకొని చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీకు ఏ విధంగా అలవాటు ఉంటే ఆ విధంగా చేసుకోవచ్చు. అంతేనండి, మురుకులు అనేటివి రెడీ అయిపోయాయి. ఈ మురుకులు మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన మురుకులు. ఈ సంక్రాంతికి మా ఇంట్లో ఈ మురుకులు చేసుకున్నాం. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారు? చేసుకోకపోతే ఈ మురుకులు ఎలా ఉన్నాయో ట్రై చేసి చెప్పేసేయండి. Please do like, share and subscribe. Thank you.